పాఠశాలలు పునః ప్రారంభం కానున్న దృష్ట్యా తరగతి గదులు శుభ్రపరచడము, మౌలిక సదుపాయాలు కల్పించడం జరగాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా అన్నారు. సోమవారం కలెక్టర్ సమావేశ మందిరంలో ప్రజావాణి అనంతరం పాఠశాలల పునఃప్రారంభం అవుతున్న నేపథ్యంలో విద్యార్థులకు కనీస సదుపాయాలు కల్పించడము, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, ఏకరూప దుస్తులు అందించడం జరగాలని ఆమె అన్నారు. అదేవిధంగా వసతి గృహాల్లో కూడా అన్ని శుభ్రం చేయించాలని, గత సంవత్సరం పాఠశాలలు ముగింపు సమయంలో మిగిలిపోయిన బియ్యము తదితర సామాగ్రి ఈ సంవత్సరం వాడకుండా కొత్తగా ఇండెంట్ సమర్పించి సరుకులు తీసుకోవాలని ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ తదితర విద్యా సంస్థల జిల్లా అధికారులకు ఆమె సూచించారు. పాఠశాలలు, విద్యా సంస్థలు, వసతి గృహాల్లో ఎలాంటి ఫిర్యాదులు రాకుండా ముందస్తు సరుకు తీసుకునే ఏర్పాట్లు చేయాలని తెలిపారు. ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులకు ఏకరూప దుస్తులను ఆయా మండలాల వారీగా, పాఠశాలల వారీగా పాఠశాలల ప్రారంభం నాటికి పంపించాలని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులను ఆమె ఆదేశించారు. మండల ప్రత్యేక అధికారులు వారి మండలాల్లో పర్యటించి పాఠశాల పునఃప్రారంభ సమయంలో పాఠశాలను తనిఖీ చేయాలని, అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమాలను పరిశీలించాలని సూచించారు. అదేవిధంగా మిషన్ భగీరథ సర్వే పనులను ప్రత్యేక అధికారులు పర్యవేక్షించాలని తెలిపారు. జిల్లాలో దశల వారీగా ప్లాస్టిక్ నిషేధం చేయాలని, కార్యాలయాలు, వ్యాపార సముదాయాలు సింగిల్ ప్లాస్టిక్ నిర్మూలించాలని, గ్రామాలు, పట్టణాల్లోని స్వయం సహాయక బృందాలకు ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు.
అదేవిధంగా minority welfare residential school R O R C గారు, అదేవిధంగా Jyotiba Phule school, K G B Vs, model schools. So school reopening twelfth నుంచే ఉన్నాయి కాబట్టి మీ అందరికీ లాస్ట్ వీక్ కూడా instructions were given that all the schools, hostels have to be ready for the to welcome the students. So ఆ ఆ, సందర్భంలో ఎంతవరకు పని జరిగింది? అన్ని క్లీన్ అయిపోయినాయా? What is the status? అన్ని ఏర్పాట్లు అన్ని కూడా కంప్లీట్ చేశారా లేదా? S C welfare
ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ క్యాన్వాసింగ్ కూడా తిరుగుతున్నారు మేడం బడి బాటలో భాగంగా. సో క్లీన్ అయితే మొత్తం చేశారు మేడం. పన్నెండవ రోజు మార్నింగ్ ఒక పండగ వాతావరణంలో అరటి తోరణాలు, సోఫాలన్నీ ముగ్గులు గిగ్గులు వేసి కూడా ఆ రోజు మీరు చెప్పిన రోజే మీటింగ్ పెట్టడం జరిగింది మేడం. సో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది.
All your wardens have to start reporting కదా? ఈ రోజు నుంచి రిపోర్ట్ చేయాలి కదా వాళ్ళు.
లేదు, ఫస్ట్ నుంచే చేస్తున్నారు మేడం, ఫస్ట్ నుంచే చేస్తున్నారు.
ఫస్ట్ ఆఫ్ జూన్ నుంచే చేస్తున్నారు. So work is happening.
Yes madam.
ఏవైతే ఉన్నాయో అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల works. These are the things you have to go verify tomorrow in the first hour tomorrow, all mandal special officer చేసి వార్డెన్స్ వెళ్ళిపోతారు. దానిలో కొంచెం స్పాయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో అవి యూజ్ చేయకూడదు, ఫ్రెష్ స్టాక్స్ యూజ్ చేయాలి. రైస్ కానివ్వండి, ఏదైనా మేము చెప్తాం క్లోజింగ్కి ముందే రిటర్న్ చేయండి ఏమైనా అడిషనల్ స్టాక్స్ ఉంటే అని. ఎట్టి పరిస్థితుల్లో డ్యామేజ్ అయిన రైస్ కానివ్వండి, ఇలాంటివి మీరు స్టాక్ చెక్ చేసి ఏమైనా డ్యామేజ్ అయితే ఇమీడియట్గా దాన్ని డిస్కార్డ్ చేస్తూ ఫ్రెష్ స్టాక్స్ మీరు ఇమీడియట్గా ఇండెంట్ ప్లేస్ చేయాలి రైస్ కోసం.
ఓకే
ప్రొవిజన్స్ కూడా ఫ్రెష్ ప్రొవిజన్స్ అన్ని కూడా తీసుకోవాలి. అర్థమైందా?
ఓకే,
ఎక్కడ కూడా కంప్లైంట్ రాకూడదు సాయిబాబా గారు.
సరే సరే, ఓకే.
ఉన్నారు కాబట్టి ఎప్పుడు వాళ్ళు క్లీన్లీనెస్ పరంగా అవన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నారు మేడం. రైస్ సంబంధించి కూడా ఇండెంట్ ఇచ్చాం మేడం. ప్రొవిజన్స్ మనకి ఇంకా టెండర్ ఫైనల్ కాలేదు. అది మన ఓల్డ్ వాళ్ళు టిల్ the complete, అదే మన న్యూ వాళ్ళు వచ్చినంత వాళ్ళు సప్లై చేస్తారు మేడం. అక్కడ ఇబ్బంది ఏం లేదు. తర్వాత మన మిగతా స్కూళ్ళకి సంబంధించి శానిటేషన్ పరంగా additional S P, additional collector sir instructions ఇచ్చారు మేడం. ఏది పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళంతా వెళ్ళి రూఫ్ పైన కానివ్వండి, మీరు కూడా మీరు జూమ్ మీటింగ్లో మాట్లాడారు మేడం. సో ప్రెమిసెస్లో కానివ్వండి, రూఫ్ పైన కానివ్వండి, ఎక్కడ ఎలాంటి
అంటే మీ హెచ్ఎంలు ఉండే చేయించుకోవాలి ఇవన్నీ.
Yes yes madam, yes yes madam, yes madam.
Multipurpose workers will help you, gram panchayat will help you, but the thing is your H M has to stand and get the work done. That is more important.
వీళ్ళు అంటే ఇప్పుడు మనకు ప్రైమరీ స్కూల్ కానీ మిగతా వాళ్ళు కూడా బడిబాటలో వెళ్తున్నారు కాబట్టి ఎంత శానిటేషన్ ఇవన్నీ చూసుకోమని నేను కూడా పర్సనల్.